Hi friends, welcome to our channel. అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్. ఈ కొత్త సంవత్సరంలో మీకు అంతా మంచి జరగాలని, మీతో పాటు మాకు కూడా మంచి జరగాలని కోరుకోండి.
అక్కడ వీడియోకి నువ్వు ఇచ్చే
మేమైతే ఈ న్యూ ఇయర్ రోజు షాపింగ్కి వచ్చామండి. ఫస్ట్ టైం మా సుమా లేకుండా బట్టల షాప్కి అయితే వచ్చామండి. ఎందుకు చెప్తారులేండి, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి.
ఈ వీడియో న్యూ ఇయర్ రోజు తీసిన వీడియో అండి, ఏమనుకోకండి.
ఎన్ని యుద్ధాలు జరిగినాయో, ఎన్ని గొడవలు జరిగినాయో. కొంచెం లేట్ అయింది పెట్టడం. అయితే మా కొడుకు ఉన్నాడు కదండి, వాడితోని మాకు అయితే తలనొప్పి వచ్చి అబ్బా లాస్ట్కి చిరాకేసి పిచ్చి పిచ్చి అయిపోయిందండి. ముందైతే గాంధీ రోడ్డు వెళ్ళాం. అక్కడ అన్ని షాపులు తిప్పేశాడనమాట. షాప్లోని ప్రతి ఒక్క షాప్లోని డ్రెస్ చూసేది, ట్రైల్ వేసేది, చూసేది, ట్రైల్ వేసేది, ఇలా గంటల కొద్దీ నాలుగు గంటలకి వెళితే పదిన్నర అయ్యిందండి మా షాపింగ్ అయ్యేసరికి. అది కూడా మా ముగ్గురు వరకే తీసుకున్నాం అనమాట. లాస్ట్కి తిరిగి తిరిగి ఒక పది ఇరవై షాపుల దాకా తిప్పేసి ఉంటాడు. లాస్ట్కి ఫైనల్గా సౌత్ ఇండియా షాపింగ్లోకి అయితే దూరం. అక్కడైతే బాగున్నాయి, క్వాలిటీ బాగుంది. అందరికీ లేడీస్కి, జెంట్స్కి, పిల్లలకి అందరికీ అన్ని రకాల బట్టలు ఉన్నాయండి. చాలా మంచి క్వాలిటీతోని షాప్ చూసారండి, చాలా బాగుంది. ఈ వీడియో అయితే నేను బట్టలంతా కొనేసిన తర్వాత లాస్ట్లో తీసిన వీడియో అనమాట. చిన్న బిట్టు తీసాను మీకోసమని. లాస్ట్కి ఎవరు లేరు చూసారా. ఫస్ట్లో అయితే ఊపి రాలేదు, ఇప్పుడైతే ఎవరు లేరు. అంటే అంత టైం వరకు మా వాడు మాతోని షాపింగ్ చేశాడనమాట. వాడి ఒక్క బట్టలే ఒక నాలుగు గంటల సమయం పట్టేసి ఉంటుంది. మాది మా ఆయనది ఎంతసేపు లేదు, ఒక ఐదు నిమిషాలే. అబ్బబ్బా, వాడితోని లాస్ట్కి రోడ్లో నా మా ఆయన నేను అరుచుకునేది, గొడవ పెట్టుకునేది, అబ్బా ఎందుకు చెప్తారులేండి. న్యూ ఇయర్ రోజైతే మంచి మంచి ఆఫర్లు పెట్టారండి సౌత్ ఇండియాలో, అంటే సౌత్ ఇండియా షాప్లోని. మనకి తక్కువ రేట్లోని బట్టలు ఉన్నాయి, అలాగే ఎక్కువ రేట్లోని ఉన్నాయి. అంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళకి, అలాగే ఎక్కువ రేటుగా తీసుకునే వాళ్ళకి కూడా అన్ని రకాల వాళ్ళకి ఉన్నాయన్నమాట. అయితే వెయ్యి రూపాయలకి ఒక గిఫ్టు, రెండు వేలకి ఒక గిఫ్టు, ఐదు వేలకి ఒక గిఫ్టు, నలభై వేలకి ఒక గిఫ్టు, ఇలాగా మనం ఏ రేటుతోని బట్టలు కొంటామో ఆ రేటు తగ్గట్టు గిఫ్ట్లు ఇస్తున్నారండి. మేమైతే ఏడు వేలు అయినాయి మా బట్టలు అనమాట. మా వాడిదే మూడు వేలు అయిందనమాట. మాకు ఆరు వేలకు ఒక గిఫ్టు, వెయ్యి రూపాయలకి ఒక గిఫ్ట్ ఇచ్చారనమాట. బట్టల క్వాలిటీ అయితే చాలా బాగుందండి, చాలా చక్కగా ఉన్నాయి బట్టల క్వాలిటీయే కాదు, మనం అన్నీ అందరికీ, పిల్లలకి పెద్దలకి అందరం ఇక్కడ వచ్చి షాపింగ్ అయితే చేయొచ్చు. చూసారా, మాకైతే అక్కడ గిఫ్ట్లు ఇస్తున్నారనమాట. మేమైతే మాకు రెండు వేలు ఉంది కదా, వెయ్యి రూపాయలకి గిఫ్ట్ వద్దు, రెండు వేలు గిఫ్ట్ ఇవ్వండి అంటా ఉన్నాం. వే అంటే అది వెయ్యి రూపాయలు బట్టలు కొన్న వరకే ఆ గిఫ్ట్ అనమాట, రెండు వేలుకైతే ఆ గిఫ్ట్ అనమాట.
అలాగే ఐదు వేలకి ఆ గిఫ్ట్ ఇచ్చారనమాట. మూడు హాట్ బాక్సులు వచ్చిందనమా వచ్చిన హాట్ బాక్స్ ఇచ్చారనమాట. బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. బట్టల క్వాలిటీతో పాటు ఇచ్చిన హాట్ బాక్స్లు అంటే గిఫ్ట్ కూడా చాలా చక్కగా చాలా బాగుందనమాట. మా వాడైతే ఎన్ని షాపులు తిప్పినాడో లాస్ట్కి సౌత్ ఇండియాలో దూరనమాట. ఎందుకంటే అందరికీ అక్కడే ఉంటాయనేసి. అయితే ఫైనల్గా అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడైతే మా బట్టల్ని మీకు అందరికీ మళ్ళీ ఒకసారి మేము ఏం తీసుకున్నామా అనేసి చూపిస్తూ ఉన్నాను. ఫస్ట్ టైం అయితే మా సుమా లేకుండా మా ముగ్గురు వరకు షాపింగ్ అయితే చేసుకొని వచ్చేసాం. సుమా వచ్చిన తర్వాత సుమాకి తీసుకొని వెళ్ళి సుమాకి నచ్చిన డ్రెస్ తీసుకొని వస్తాం అనమాట. లాస్ట్ ఇయర్ పండుగ కూడా మేము అంతగా ఏం తీసుకోలేదనమాట. ఒక అభినయ్ వరకు ఊరు వెళ్తున్నాడని తీసుకున్నాం. ఎందుకంటే ఇంటి పని అలాగే మా ఆయన కాలు దెబ్బ తగలడం వల్ల లాస్ట్ ఇయర్ పండుగ కూడా మేము ఏం డ్రెస్సులు ఏం తీసుకోలేదనమాట. అప్పటి నుంచి కూడా ఏం కొనలేదనమాట. ఎందుకంటే కొంచెం బడ్జెట్కి ఇదే అయ్యి అనమాట. మా ఆయన కాలు దెబ్బ తగిలి ఇంటి పని అయ్యి కొంచెం ఇబ్బంది అయిపోయి. కానీ ఈ సంవత్సరం మేమైతే సంక్రాంతికి ఊరు వెళ్తున్నాం అనేసి ముందుగా పది రోజుల ముందే షాపింగ్ అయితే చేసాం అనమాట. చా మంచి క్వాలిటీతో పాటు మంచి గిఫ్ట్లు కూడా మాకు వచ్చాయి. చూడండి అక్కడ హాట్ బాక్స్ చూసారా, మూడు బాక్సులతో వచ్చినాయి. అలాగే సింగిల్గా ఒక హాట్ బాక్స్ వచ్చిందనమాట. చాలా బాగుంది, గిఫ్ట్లు కూడా చాలా బాగున్నాయి. మా వాడితో ఇంకెప్పుడు కూడా షాపింగ్ చేయకూడదు అనే రకంగా వాడు చేసిన షాపింగ్కి చిరాకేస్తుంది అనమాట. లాస్ట్కి మేము ఎంచుకునేదానికి కూడా ఏదో ఒకట్లే అనిపించేసింది, ఆ రకంగా అనిపించేసింది అనమాట. వాడి గంట గంటలు గంటలు కొద్దీ చేసినాడు అనమాట. మా పాపం మా ఆయన కాలు నొప్పి నిలబడలేడు. ఆయన కూడా పాపం లాస్ట్కి ఏదో ఒకటి అనుకొని ఎంచుకున్నాడు, లేకపోతే కొంచెంసేపు సెలక్షన్ చేసేవారు ఆయన బట్టలకి. కానీ లాస్ట్ ఫైనల్కి మా నాదొక ఐదు నిమిషాలు, మా ఆయనది ఒక ఐదు నిమిషాలు అంతే. కానీ వాడితోని అబ్బా ఎలాంటి పెళ్ళం వస్తుంది కానీ ఏగలేక చచ్చిపోద్ది. వాడు తీసుకునేది రెండు జతలే కానీ గంటలు గంటలు కొద్ది నాలుగు గంటలు ఐదు గంటలు పట్టేసింది. వాడు ట్రైల్ వేసేది, వచ్చి చూసేది, ఇది నచ్చిందా అది నచ్చిందా అన్నీ తీసి చూసేది. ఏదో ఒకటి నచ్చింది పక్కన పెట్టామా, రెండు మూడు డ్రెస్సులు ఎంచుకున్నామా, అందులో ఏదో ఒకటి సెలక్షన్ చేసుకోవాలా. కానీ గంటల కొద్ది ఇలా షాపింగ్ చేసేలా అబ్బా వాడితోనైతే పిచ్చిలేసిపోయింది. ఇంకెప్పుడు వాడితో మాత్రం బుద్ధి తక్కువై మాత్రం వాడిని తీసుకొని మాత్రం పోను, నీకు నచ్చింది తెచ్చుకోరా నాయనా అని వదిలేస్తాను. అట్లా అనిపించేసింది ఫ్రెండ్స్ లాస్ట్కి. మా సుమ అంటే మా సుమా కంటే ఘోరంగా త్రిబుల్ ఫోర్త్ ఆ రేంజ్లో ఉన్నాడనమాట మా ఓడు. మా సుమ ఏ మేలు అనిపించింది, మూడు నాలుగు షాపులు తిప్పి వదిలేస్తుంది, ఏదో ఒకటి నచ్చింది ఎత్తుకుంటుంది. కానీ వాడు అట్లా కాదే అబ్బాబ్బా. ఇదైతే నా చీర అండి. క్లాత్ అయితే స్మూత్గా అలాగే కొంచెం ముడతలు ముడతలు చీర అంటారు కదా అలా ఉంది. కొత్త మోడల్ అంట, న్యూ మోడల్ అంట.
సరే ఈ కలర్ లేదు, ఈ ముడతలు ముడతలు చీరలే కట్టుకున్నాను కానీ కాకపోతే ఈ కలర్ లేదు, ఈ అంచు లేదు అనేసి తీసుకున్నా. కట్టుకునేదానికి మెత్తగా స్మూత్గా బాగుంటుంది అనేసి. ఇదైతే నా చీర. నా చీర ఎలా ఉందో కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. చీరలు కూడా చాలా రకాల మోడలు, పట్టు చీరలు, వర్క్ చీరలు చాలా రకాలు ఉన్నాయండి. చాలా బాగున్నాయి సౌత్ ఇండియాలోని. నేనైతే నాకు ఇది బాగుంటుందని ఇది ఎంచుకున్నాను. ఇంకొచ్చి మా వాడి డ్రెస్సులు చూపిస్తాం, అలాగే మా ఆయన డ్రెస్ కూడా చూపిస్తాము. మా వాడు రెండు ప్యాంట్లు, రెండు షర్ట్లు, అలాగే మామూలు సింపుల్గా ఇంకో రెండు షర్ట్లు ఎంచుకున్నాడు అనమాట. వాడి ప్యాంట్లు వాడి సొక్కాలన్నమాట. చూడండి వాడి డ్రెస్సులకే ఎంతసేపు చేసాడు. లాస్ట్కి మా ఆయన నేను యుద్ధం చేసుకున్నాం అనమాట. ఆ రేంజ్లో వాడు షాపింగ్ చేసాడు అనమాట. ఊర్లో ఉన్న పెద్దోళ్ళకైతే మేము ఇక్కడ బట్టలు ఏం కొనలేదండి, ఎందుకంటే వాళ్ళు వద్దనేసారనమాట. అక్కడ బట్టలే బాగుంటాయి, కానీ మా ఊర్లో బట్టలు క్వాలిటీ బాగుంటాయి అనమాట. అంటే పెద్దోళ్ళకి పట్టు చీరలు కానీ, కాటన్ బట్టలు కానీ, పంచెలు కానీ, టవల్స్ కానీ ఇక్కడికంటే ఊర్లోనే చాలా బాగుంటాయండి. అందుకే తీసుకోలేదనమాట. వాళ్ళు వద్దనేసారు, మీరు వచ్చిన తర్వాతే అక్కడే తీసుకుందిరా అని చెప్పారు. అందుకే వాళ్ళకైతే తీసుకోలేదు. మా ఆయన అయితే ఒక ప్యాంటు ఒక సొక్కా కొనుక్కున్నారనమాట. అది కూడా నా బలవంతంగా కొన్నారనమాట, వద్దనేసారు. కానీ లాస్ట్ ఇయర్ కూడా పండగకి ఏం తీసుకోలేదు. ఈ ఈ సంవత్సరం ఊరు వెళ్తున్నాం కదా అని నా బలవంతంగా తీసుకున్నాం అనమాట. ఆయన అయితే ఒక ప్యాంటు, ఒక సొక్కా, అలాగే రెండు బనీన్లు తీసుకున్నారు. చొక్కా అయితే నేనే సెలెక్షన్ చేశానండి. ఎలా ఉందో చెప్పండి. ఆ రోజుల్లోని మా అమ్మా నాన్నలు ఏది తెస్తే అదే కట్టుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడు పిల్లల ఎన్ని షాపులు తిప్పి తిప్పి ఎన్ని రకాలు ఎన్ని డిజైన్లు ఉన్నా సరే, ఎన్ని మోడల్స్ ఉన్నా సరే వాళ్ళు తిప్పి తిప్పి సెలెక్షన్ చేపిస్తున్నారనమాట. అప్పుడైతే ఏదో సంవత్సరానికి ఒకసారి వాళ్ళు ఏది తే వాళ్ళకి ఏది నచ్చి ఏది తీసుకొస్తే అదే ఇష్టంగా ఎంతో గొప్పగా తీసుకొని కట్టుకొని అందరికీ చూపించుకునే వాళ్ళం అనమాట.
అమ్మ అందుకదే బుక్కులు.
ఇప్పుడు పిల్లలు ఉన్నారే అబ్బా, తలకాయ నొప్పి అయితే నాకు ఇంటికి వచ్చిన తర్వాత జెండు బామ్ పూసుకున్నా అట్లా అయిపోయిందనమాట.
లాస్ట్లో మేము బుక్ అయింది ఈ డయల్ కాడ అనమాట. కానీ క్వాలిటీ బాగానే ఉందిలే.
ఆ, రెండే ఉన్నాయి దాంట్లో ఆరు వందలు.
రెండు ఆరు వందలు.
హ్మ్.
ఏ కంపెనీ అది?
జాకీ.
జాకీ జాకీ మంచి కంపెనీ రా.
జాకీ జాకీ నీవా మీ నాన్నవా?
అవే.
వాడివి అభినయవి. సరే.
ఇదైతే మా షాపింగ్, ఇది సంక్రాంతి షాపింగ్ ఇదే అనుకోండి.
మేము ఒక పూట తిప్పినాడు మా సుమ, ఇంకెన్ని పూటలు తిప్పుదో.
కాకపోతే సుమ్ ఇంకా సుమలతకి కొనలేదు, ఎందుకంటే సుమలత ఇంకా రాలేదు కదా, హాస్టల్లో ఉంది కాబట్టి. సుమలత వచ్చిన తర్వాత ఇంకో రోజు తీసుకెళ్ళాలి సుమలతకి. ఒక డ్రెస్ కొనాలి. ఒక డ్రెస్ మనం కొన్నాం, ఎంత చూపి మేము చూపినాం కదా, వీడియో పెట్టినాం. ఇప్పుడు ఇంకో డ్రెస్ కొనాలి.
రామరాజు లింగి అనమాట, పొడుగ్గా బాగుంది, చాలా పొడుగ్గా ఉంది.
రమ్ రామరాజు కదా, రమేష్ రమేష్ అంటారు,
రమేషా రామరాజు అనేట్టుంది,
రమేష్ రమేష్.
రమేష్ లుంగిలు చాలా సూపర్గా ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు వరకు మేము వాడలేదు, చాలా నైస్గా స్మూత్గా ఉన్నాయి అన్నమాట.
చాలా పొడుగ్గా ఉంది చూడండి.
ఓ మనిషి అంత పొడుగుంది.
పెద్ద హెవీ అంతే పర్సన్ మనుషులు కనబడితే బాగుంటాయి అన్నమాట. లావు ఉండే వాళ్ళకి, హైట్ ఉండే వాళ్ళకి వాళ్ళకైతే సూపర్గా ఉంటాయి అన్నమాట.
బాగుంది, క్వాలిటీ తగ్గట్టే రేట్ కూడా అట్లే ఉందన్నమాట. అమ్మ
ఇది మా షాపింగ్, సంక్రాంతి షాపింగ్.
నా చీర ఎలా ఉందో కామెంట్స్లో పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆ డబ్బాలు కూడా పెట్టు, ఒక ఫోటో పెట్టు.
లైక్ చేస్తేనే వీడియో వెళ్తుందండి, ప్లీజ్ అండి లైక్ చేయండి. మీరైతే సౌత్ ఇండియాలో <laughs> షాపింగ్ చేయండి, మీకు కూడా మీరు అమౌంట్ అంటే వెయ్యికి ఒక గిఫ్ట్, రెండు వేలకి ఒక గిఫ్ట్, అట్లా మనం అమౌంట్ కొద్దీ
పదివేలకు ఒక ఒక రకమైన గిఫ్ట్, నలభై వేలు కొంటే ఎలక్ట్రికల్ కుక్కర్ ఇస్తాను అనుకుంటా. అలా
ఆ, నలభై వేలు ఉంటే బయట వెళ్ళి కొనుక్కోలేము నాన్న. ఎలక్ట్రిక్ కుక్కర్ ఎలక్ట్రిక్ కుక్కర్ కోసం నలభై వేలు వెళ్ళి షాపింగ్ చేయాలా?
కొంటారా పెద్ద ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ కొన్న వాళ్ళు ఉంటారు కదా.
కొన్నోళ్ళు ఉంటారు కదరా. పట్టు చీరలు ఒక పది పదివేలు కొన్నారనుకో సరే, వాళ్ళకు నాలుగు చీరలు కొన్నారు, నలభై వేలు అయిపోతుంది.
అంతే, వాళ్ళ పిల్లలు వాళ్ళ ఏళ్ళు ఉంటారు కదా, పిల్లలు ఉంటారు, వాళ్ళ పెద్దలు ఉంటారు, కొంత అయిపోద్ది. ఏముంది నలభై వేలు. పిండి అదేమంటే పిండి పెట్టే కొద్దీ రొట్టి అలాగన్నట్టుగా
నా చీర బాగుంది బావ,
బాగుంది, సూపర్గా ఉంది.
అది ఏదో కొత్త డిజైన్ లాగా ఉంది అది.
సరే,
కొత్త మోడల్ అంట, ట్రై చేద్దాం.
హ్మ్.
Thank for watching. మేము కూడా పడుకోవాలా. గుడ్ నైట్. ప్లీజ్ అండి లైక్ చేయండి, లైక్ చేస్తేనే వెళ్తుంది video. Happy new year, advance happy Pongal, Sankranti శుభాకాంక్షలు.
Sankranti
మేము ఊరు వెళ్ళింది, ఊర్లో పండగ జరిపింది మొత్తం వీడియో తీస్తాము. అందుకే మా వీడియోని ఫాలో అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని నొక్కండి, అంతేనా?
సబ్స్క్రైబ్ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయక్కర్లేదు, లైక్ కొడితే చాలు. లైక్ బటన్ కొట్టండి, లైక్ అంటే మీ ఇచ్చే సపోర్ట్ మాకు అదే.
లైక్ అయితే ఎవరు చేయడం లేదు. వీడియో అయితే ఒక రకంగా ఎలాగోలాగా చూస్తున్నారు కానీ ఒక పది మంది పది లైకులు కొట్టినా ఆ వీడియో ఇంకో పది మందికి వెళ్తుంది అనమాట. ప్లీజ్ లైక్ చేయండి.
అదే.